జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు అంశం ఏమంటే, ఈ మధ్యకాలంలో నా వద్దకు చాలామంది తల్లిదండ్రులు పిల్లల సమస్య కోసమై, అంటే రాత్రిపూటలో మీ పిల్లలు అమాంతం లేచి ఏడవడం, పండ్లు కొరకడం, భయపడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అదేవిధంగా సరిగ్గా తినడం లేదు అని చెప్పడం జరుగుతుంది. మరి అలాంటి సమయంలో మీరేం చేయాలి, మీ పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి అంటే దానికి ఒక మార్గం ఉన్నది. ప్రస్తుత కాలంలో మీ పిల్లల్ని ఒంటరిగా వదిలి వెళ్ళడం, ఒంటరిగా బయట తిప్పడం, ఆదివారం అదేవిధంగా గురువారం సమయాలలో మీ పిల్లల్ని పొలిమేరలు దాటించడం ఇలాంటివి ఏవైనా చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి దుష్టశక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల వాళ్ళు అలాంటి ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతుంది. మరి వాటి నుంచి మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, ఏం చేయాలి అయితే ప్రతి మంగళవారం మరియు శనివారం రోజున మీ యొక్క పిల్లలు అలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే మీరు శ్రీ పంచముఖ అభయాంజనేయ స్వామి దేవాలయం, గ్రామం నర్సాపురం, యాదాద్రి భువనగిరి జిల్లా, ఇక్కడున్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వద్దకు మీ పిల్లల్ని తీసుకొని కనుక వచ్చినట్లయితే, వచ్చే ముందు మీరు ఒక 5 నిమ్మకాయలు, ఒక కొబ్బరికాయతో మీ పిల్లల్ని వెంట పెట్టుకొని వస్తే స్వామివారి దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క రక్షా యంత్రము మీ యొక్క పిల్లలకు వేయడం జరుగుతుంది. ఆ యంత్రం ఎప్పుడైతే ఒంటి మీద ఉంటుందో మీ పిల్లలు సురక్షితంగా ఉండడం జరుగుతుంది. దాని నుంచి మీ పిల్లల్ని కాపాడుకోవడం అనేది జరుగుతుంది. కావున ఎవరైనా కూడా ఇటు ఇబ్బందులకు గురైనట్లయితే వెంటనే ప్రతి మంగళవారం, శనివారం రోజు నా వద్ద గనక వచ్చినట్లయితే మీ యొక్క పిల్లలకు నేను రక్షా యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.